చూస్తున్నాడు అని సేవకులు చేరి మీరు మాట్లాడారు. మా గుడారం అనేటువంటి వాకిటి చెంతన మేము మీ రాకడకై మేము కూర్చొని ఎదురు చూసేటువంటి భాగ్యాన్ని మీరు దయచేయండి నాయన. మీ కృపా శక్తితో మమ్మల్ని నింపండి, మీ కృపా బలముతో మమ్మల్ని నింపండి, మీ కృపా ఆసక్తితో మమ్మల్ని మీరు నింపి నడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా. నాయన, గుడారములోకి వెళ్ళి స్తుతించలేక, గుడారములోకి వెళ్ళి దేవునితో ఆనందించలేక, నాయన రోగము చేత గుడారము బయట ఉన్నటువంటి యవనస్తుని బాగు చేసి మీరు గుడారములోనికి తీసుకొని వెళ్ళి తనని మీరు ఆనందింప చేసినందుకై మీకు స్తోత్రం నాయన.
ఆమేన్.
ఈ సమాజములో, ఈ లోకములో నాయన యవనస్తులైనటువంటి వాళ్ళు అంధకారములో చేరి గుడారములో నీ నామాన్ని స్తుతించాలి ఉన్నటువంటి నాయన యవనస్తులు అనేకమైన త్రాగుడు వ్యసనాలలో, అనేకమైనటువంటి దుర వ్యసనాలలో నాయన నింపిపోయి రోగాల పాలైపోయి ఉండగా నాయన వాళ్ళు మీరు బాగు చేసి రక్షింపజేసి దైవ మందిరములో వాళ్ళు నిలిచి మీ నామాన్ని స్తుతింపజేసేదానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున మీ సేవకులు నిలబెట్టి నాయన యవనస్తులతోనూ మమ్మల్తో మాతో మీరు మాట్లాడినందుకే మీకు స్తోత్రం. మేము నాయన మీ సన్నిధిలో ఆసక్తి కలిగి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఏ విషయంలో కూడా వెనకాడుకున్నట్లుగా తీవ్రత కలిగి ఏలియాలాగా రోషము కలిగిన వాళ్ళమై నాయన అన్ని విషయాలలో మీ దైవ చిత్తానాన్ని నెరవేర్చేటువంటి వాళ్ళుగా నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు దాకా వాక్యం చెప్పినటువంటి సేవకులు మీరు బలపరచండి, అభిషేకింపచేయండి. ప్రాంతాలలో ప్రపంచములలో మీరు వాడుకోండి. మీ దైవ వాక్కుల చేత మీరు నింపి అభిషేకించి ఒక రోషము కలిగిన సేవకులుగా, జ్ఞానాత్మ కలిగిన సేవకులుగా, మీ నడిపింపులో నడిపించబడే సేవకులుగా అనేకమైన యవనస్తులు కట్టి మీ సేవలో కొనసాగింపబడి నాయన తీర్చిదిద్దే సేవకులుగా మార్చమని, దీవించమని వచ్చిన ప్రజలని వాక్యం వినేటట్లు కృప చూపించినందుకై యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Thank you, Lord. Amen.
ఆమేన్, ఆమేన్.